Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఊరు వెళ్ళొచ్చే వరకు ఇంటి పనులు ఎంతవరకు వచ్చాయనేది ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వీడియోస్కి వ్యూస్ లేరు, సబ్స్క్రైబర్స్ లేరు, లైకులు కూడా లేరు. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు, లాస్ట్ వీడియోలో లక్కీ తల్లిని చూసి అక్క లక్కీ ఎలా ఉందని అడుగుతున్నారు కదా. పర్లేదండి, ఇప్పుడైతే బాగుంది. కొంచెం అయితే ఇంకొంచెం ఇంకా దగ్గు జలుబు ఇలా కొంచెం అయితే క్లైమేట్ అంతా, పైగా నైట్లో ఫ్యాన్ లేకపోతే వీళ్ళు ఎవరు పడుకోరు ఇంకా అదనమాట. సో మొత్తానికైతే పర్లేదు, కొంచెం అయితే బెటర్గా ఉంది. అండ్ ఇంకా ఇంటి పనులు అయితే చూడండి, ఇది వచ్చేసి pent house లో అన్నమాట. pent house లో అయితే మొత్తం సెల్పులు పోస్తూ ఉన్నారు. సెల్పులు అయితే మేము ఇలాగా మొత్తం సలాకలతో చేపిస్తున్నాము. సో స్టోన్స్తో కూడా పెట్టించుకోవచ్చు, కానీ అవి అంత క్వాలిటీగా ఉండవు. పైగా వెయిట్ ఎక్కువ, మనం అంటే ఎక్కుతాం కొన్ని సార్లు అయితే అలా బ్యాలెన్స్ ఆగక కొన్ని సెల్పులు అయితే విరిగిపోతాయి అని చెప్పేసి ఇదిగోండి ఇలా మొత్తం అయితే ఫస్ట్ అయితే ఇలా సలాకలతో మొత్తం అల్లిచ్చినాము. బట్ ఇదైతే స్టాండర్డ్, మనకి ఎన్ని సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉంటుంది. కిచెన్లో అయితే అలా ఉంది. ఇది ఒక్కరోజు తీసిన వీడియో కాదు, 2-3 రోజులు తీసిన వీడియో అన్నీ కలిపి ఒక వీడియోలోనే. బట్ ఊరు వెళ్ళొచ్చినప్పటికీ ఇప్పటికైతే ఇంకా వర్క్ ఇంకా ఉంది, కానీ నేను ఇంటి దగ్గరకు వెళ్ళలేదు. వీడియోలు ఇవన్నీ తీయడం కూడా నాకు కుదరట్లేదు ఇంకా. సో ఇది వచ్చేసి హాల్ అన్నమాట, టీవీ యూనిట్ కోసము. అది కనిపిస్తున్నది వచ్చేసి టీవీ యూనిట్ కోసం అది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఇంకా కాలేదు అది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కొంచెం ప్లానింగ్ అంతా సెల్ఫ్లకు అయితే నేను మా వారైతే తీసుకున్నాము, మా మేస్త్రి సలహాలతోని మొత్తానికి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సెల్ఫ్, సేమ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇంకా సజ్జలు అంటూ మేము పెద్దగా ఏం పోయిస్తలేము. నేను ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయడం డోర్ పక్కన అని చెప్పేసి అక్కడ కూడా సెల్ఫ్లు పెట్టించాము. డోర్కి అడ్డం కాకుండా డోర్కి సమానంగా కొంచెం ఇవతల లోపలికి అని చెప్పేసి ఇలా సెల్ఫ్లు అయితే తీసుకున్నాము. బట్ మీకు తెలిసింది కూడా షేర్ చేయండి. సెల్ఫ్లు ఎలా పోయడం బెటరా, లేదంటే మన స్టోన్స్ ఉంటాయి కదా బండలతో వేస్తూ ఉంటారు కదా చాలామంది, అది బెస్ట్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వేసినాక ఏం చేయలేదు కానీ జస్ట్ ఊరికే మీ సలహా తీసుకుందామని చెప్పేసి. బట్ వర్క్ అయితే నిజంగా చెప్తున్నాను, చేసేది వాళ్ళిద్దరే అయినా కానీ వర్క్ అయితే అసలు ఏ టెన్షన్ లేకుండా నీట్గా ఓపికగా చేస్తూ ఉన్నారు పాపం ఈ మేస్త్రీను ఇద్దరు కూడాను. సో ఎక్కడ కూడా వర్క్లో అయితే అసలు కాంప్రమైజ్ అవ్వడే లేదు. అంటే pent house లో మేము ఉండం కాకపోవచ్చు, బట్ ఎవరికైనా కానీ ఎప్పటికైనా పర్మనెంట్ నీట్గా ఉండాలి వర్క్, మనం దగ్గరుండి చేసింది వేరు కదా. బట్ కిచెన్లో అయితే ఇదిగోండి ఇలా సెల్ఫ్లు అయితే పోసారు. ఫస్ట్ నేను ఇందాక చూపించినప్పుడు అయితే సలాకలే ఉండే కదా, బట్ ఇప్పుడైతే మొత్తం స్లాబ్ పోసేసిరు అన్నమాట. ఇంకా కింద అంటే ఇది ఆల్మోస్ట్ హైట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే కింద టైల్స్ అంటే బండలు వస్తాయి కదా ఇంకా.
బట్ దాన్ని బట్టి అయితే ఇలా మొత్తానికి కొలతలు తీసుకున్నాము. సో కిచెన్ అయితే కొంచెం కిచెన్ కౌంటర్ అయితే మేము 30 ఫీట్ ఎంత తీసుకున్నాము. సో ఎందుకంటే 4 బర్నర్ స్టవ్ సరిపోయేంత తీసుకున్నాం అనమాట. ఎవరికైనా రేపు రెంటర్స్ వచ్చినా ఎవరికైనా కానీ 4 బర్నర్స్ కూడా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఇంకా అలా ఆ కొలత ప్రకారం అయితే తీసుకున్నాము. ఇంకా పూజ గది అయితే ఈ ప్లేస్లో ఎక్కడో ఒక దగ్గర అడ్జస్ట్ చేద్దాం చిన్నగా అని చెప్పేసి అనుకున్నాము. పెంట్ హౌస్ చిన్నగా ఉంటుంది, అందులోనూ డబుల్ బెడ్రూమ్ అంత చిన్నగా ఏముండదు. బట్ ఫస్ట్ అయితే కిచెన్కి కొంచెం మార్కింగ్ పెద్దగా తీసుకున్నాము. దాని తర్వాత ఇంత స్పేసెస్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి సో తర్వాత అయితే ప్లానింగ్ చేంజ్ చేసినాం అన్నమాట. బట్ ఎనీవేస్ చాలా పెద్దగా వస్తుంది, ఇదేం చిన్నదేం కాదు కిచెన్ అయినా కానీ. సెల్పులు ఇవన్నీ పోసిన తర్వాత కూడా చాలా పెద్దగానే కనిపిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో సెల్పులు అన్నమాట. సో ఫైనల్గా ఇది సారీ మాస్టర్ బెడ్రూమ్, అది కూడా చిల్డ్రన్స్ బెడ్రూమే. ఇంకా వర్క్ అయితే అప్పటికి ఇప్పటికైతే టీవీ యూనిట్ అయిపోయింది. ఇంకా వీడియో అది నేను తీయలేదు, బట్ టీవీ యూనిట్ అయిపోయింది, బెడ్రూమ్లో అన్నీ అయిపోయినాయి. కొంచెం కొంచెం ఫినిషింగ్ అయితే వాళ్ళది సెకండ్ అస్తర్ కట్ ఉంటుంది కదా, సెకండ్ కోటింగ్ దుబారా అయితే ఇంకోసారి ఉంది అన్నమాట వర్క్ అయితే అది. సో ఫైనల్గా ప్లంబర్ వర్క్ కూడా నడుస్తుంది, ఆల్మోస్ట్ ఇది కూడా కావచ్చింది. సో కింద వర్క్ అయితే కింద డ్రైనేజీ వాటికైతే నడుస్తూ ఉందన్నమాట. బట్ ఇది చాలామంది అడుగుతున్నారు, అక్క ఇంటి పని ఎంతవరకు వచ్చింది ఏంటిది అని చెప్పేసి అప్డేట్ అని చెప్పేసి మీకు చిన్నగా అయితే ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. ఇంకేమైనా మీకు తెలిసిన సలహాలు ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లక్కీ తల్లి అయితే బాగుంది అండ్ మీ బ్లెస్సింగ్స్ అందరికీ లక్కీ తల్లికి ఎప్పుడు ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు తెలిసిన సలహాలు కూడా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ టైం కూడా మంచిగా ఫుల్ వీడియో అయితే పెంట్ హౌస్ది టూర్ చేసి చూపిస్తాను. పెంట్ హౌస్ది అయితే చాలా బాగుంది ప్లానింగ్, అన్నిటికంటే పెంట్ హౌస్ ప్లానింగ్ సూపర్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you very much for watching.